అందరికీ షలోం అండి. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే మనకి పస్కా రాబోతుంది. పస్కా రాబోతుంది కాబట్టి యెషువా మెస్సీయ సమాజాల్లో కానీ, యావే సమాజ మందిరాల్లో కానీ, లేకపోతే పరిశుద్ధనామాలు ఉపయోగించే అనేకమైన సమాజాలలో పస్కాని చాలా రాంగ్గా ఆచరిస్తున్నారని చెప్తున్నాను. ఎందుకంటే పస్కా ఎప్పుడనేది బోధకులకే తెలియట్లేదు. బోధకులకి తెలియలేనప్పుడు విశ్వాసులకి ఏం తెలుస్తుందండి? మెస్సయ్య గారు అంటారు, మీరు గుడ్డివారై ఉండి గుడ్డివారికి దారి చూపువారు, గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపితే ఇద్దరూ కలిసి గుంటలో పడతారట. అలాగే అనేకమైన యెషువా మెస్సీయ సమాజాలు గుంటల్లో ఉన్నాయని చెప్పడానికి నేనేం సందేహించను. అసలు పస్కా ఎప్పుడు, బైబిల్ ఏం చెప్తుంది చూడండి. కొన్ని ప్రశ్నలు చెప్తాను మీకు. ఆ ప్రశ్నలకు మీరు కరెక్ట్ సమాధానం వాక్య ప్రకారంగా చూసుకోండి. లేకపోతే మీరు పస్కా ఆచరించేది తప్పు తప్పు అని తెలిసిన తర్వాత ఆచరిస్తే అసలు మీ యొక్క పాపానికి యొక్క క్షమాపణ ఉండదు అనమాట. అర్థమవుతుందా? కాబట్టి నేను చెప్తాను అందరికీ. పస్కా ఎప్పుడు? ప్రతి సంవత్సరం పస్కా వస్తుంది. అయితే కొంతమంది ఒక రోజు ముందు చేస్తున్నారు, ఒక రోజు వెనక చేస్తున్నారు. బైబిల్ అలా చెప్పట్లా. ఒక రోజు ముందు చేయటం ఏంటి, ఒక రోజు వెనక చేయటం ఏంటి? అసలు పస్కా ఎప్పుడు? పస్కా 14వ తారీఖు, 15వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు పులియని రొట్టెల పండుగ. ఎన్ని రోజులు పండుగ అంటే 8 రోజుల పండుగ. కానీ సాతాను బోధకులు ఏమంటున్నారంటే 7 రోజులు మాత్రమే ఈ పండుగ. ఎందుకు 7 రోజులు? 14 సాయంత్రం అన్నాడు. 14 సాయంత్రం ఇజుకల్ టు 15. 14 సాయంకాలం ఇజుకల్ టు 15 అని చెప్పడమే 100కి 100% అబద్ధ బోధ అనమాట. ఈ అబద్ధ బోధ అప్పుడే ఒక 5 to 6 years నుంచి నేను గమనించాను. నేను గమనించిన సమయం టైమింగ్ ఇది. ఒక 5-6 సంవత్సరాల నుంచి 14వ తారీఖు సాయంకాలం ఈజ్వల్ టు 15 అని చెప్పి పులియని రొట్టెల పండుగ దినాల్లో, పులియని రొట్టెల పండుగ మొదటి దినాన పస్కా ఆచరిస్తున్నారు. అది 100కి 100% బైబిల్ చెప్తుంది అది తప్పని. అందుకే నేను కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాను. ఈ ప్రశ్నలకు మీరు సమాధానం వాక్య ప్రకారంగా చెప్తే అప్పుడు నేను ఆలోచించవలసి వస్తుంది అన్నమాట. నేను ఆలోచించాను, చెప్తున్నాను. నేను ఆల్రెడీ ఆ ప్రశ్నలకు సమాధానం నా దగ్గర ఉంది కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో సీనియర్స్, మీరు ఎప్పటి నుంచో ఏదో కనిపెట్టాను అంటున్నారు కాబట్టి మీరు కనిపెట్టింది ఏంటో నాకు తెలియాలి కదా. మీరు ఏం కనిపెట్టారో మీ బోధ అంతా నాకు తెలుసు, కానీ మీ బోధ తప్పు అని చెప్తాను. మీరు రైట్ అయితే నేను చెప్పేది అబద్ధం, నేను చెప్పేది రైట్ అయితే మీరు అబద్ధం ఒప్పుకోవాలి. ఎంచేతంటే పస్కా 14 చేస్తే 14 చేయాలి, 15 చేస్తే అబద్ధం. ఎందుకు 15 అబద్ధం నేను చెప్తాను, ఎందుకు 14 అబద్ధం మీరు చెప్పాలి. ఓకేనా? ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకు మీ సమాధానం వాక్య ప్రకారం చెప్పండి. అసలు పస్కా ఎప్పుడు?
రెండో ప్రశ్న, 14వ తేదీ సాయంకాలం అంటే ఎప్పుడు? 14వ తేదీ సాయంకాలం అంటే ఎప్పుడు? చాలామంది ఏమంటున్నారంటే ఈవినింగ్ టు ఈవినింగ్ ఒక రోజు కాబట్టి 14 సాయంకాలం అన్నాడు కాబట్టి 15 గంటలు అనుకుంటున్నారు. కానీ ఒక రోజులో 2 సాయంకాలాలు ఉన్నాయన్న సంగతి వీళ్ళకి తెలియట్లా. ఒక రోజులో 2 సాయంకాలం అంటే ఆరంభ సాయంకాలం ఎప్పుడు, అంతిమ సాయంకాలం ఎప్పుడు అని చెప్పాలి. తర్వాత పులియని రొట్టెల పండుగ ఎప్పుడు? నీసాను 15, నీసాను 16 పులియని రొట్టెల పండుగ ఎప్పుడు? పాత నిబంధనలో ఇశ్రాయేలీలు పస్కా ఎప్పుడు ఆచరించారు? వాళ్ళ 14వ తారీఖు ఆరంభ సాయంకాలం ఆచరించారా, లేకపోతే 14వ తారీఖు అంతిమ సాయంకాలం ఆచరించారా అని చెప్పాలి. దానికి క్లియర్ కట్ ఎవిడెన్సెస్ అన్ని ఇవ్వాలి. ఇస్రాయేలీలు ఐగుప్తును వదిలిపెట్టింది ఎప్పుడు? ఇది కూడా చెప్పాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తుని ఎప్పుడు వదిలిపెట్టారు? వాళ్ళు 16 వదిలిపెట్టారా, 15 వదిలిపెట్టారా అది చెప్పాలి. పస్కా పండుగ మరునాడు వాళ్ళు ఇజ్రాయేలీలు ఐగుప్తును వదిలిపెట్టారని వాక్యం చెప్తుంది సంఖ్యాకాండం 33:3. పస్కా పండుగ అయిపోయిన తర్వాత పస్కా పండుగ మరునాడు అని ఉంది కాబట్టి పస్కా ఎప్పుడయ్యింది అది చెప్పాలి. తర్వాత యెషువా మెస్సీయ పస్కాను ఆచరించింది ఎప్పుడు? యెషువా మెస్సీయ పస్కాను ఆచరించింది తన శిష్యులతో పస్కాను సిద్ధపరచమని చెప్పాడా, లేకపోతే సాధారణమైన భోజనాన్ని సిద్ధపరచు తింటానని చెప్పాడా? అది దానికి సమాధానం రావాలి. ఆయన తిన్నది పస్కాయా లేక సాధారణ భోజనం? సాధారణ భోజనం అని అబద్ధ బోధకులు చెప్తున్నారు, కానీ బైబిల్ ఏం చెప్తుందంటే పస్కాను ఆచరించారని బైబిల్ చెప్తుంది. వాళ్ళ పస్కాని ఎప్పుడు ఆచరించారు, ఏ సాయంకాలం? అది 14 సాయంకాలమా లేకపోతే 15 సాయంకాలమా చెప్పాలి. అది ఈ విధంగా చూస్తున్న తర్వాత ఇంకొక గొప్ప ప్రశ్న ఏంటంటే పస్కా పశువును ఎప్పుడు వధిస్తారు? పస్కా పశువును ఎప్పుడు వధిస్తారు? నేను చాలామంది అడుగుతుంటే ఏమంటారు, 3 గంటలకే వధిస్తారు, 3 గంటల నుంచి సిద్ధం చేసుకుంటారంట. సిద్ధం చేసుకుని 15 తారీఖుని చేదు కూరలతో వీటితో వండుకు తింటారు. మనకి చేదు కూరలు అయ్యాయి ఆయన ఏం పెట్టలేదు కదా. అక్కడ కాళ్ళు కడుక్కోవడం, ద్రాక్షారసం ఇవ్వడం అవేమీ లేవు కదా. కనుక ఇజ్రాయేల్ పస్కా ఆచరించినప్పుడు కాళ్ళు కడుక్కున్నారా, లేకపోతే రొట్టె ద్రాక్షారసం తిన్నారా? పాత నిబంధన పస్కాకి క్రొత్త నిబంధన పస్కాకి గల తేడా, డిఫరెన్స్ ఏంటనేది కూడా తెలియపాటు చేయాలి. ఈ విషయాలు మీకు అర్థమవుతుంది కానీ పస్కా 14 చేయాలా 15 చేయాలా అనేది మీకు విషయం అర్థం అవ్వదు. నేను ఈ పస్కా 15 తారీఖునని వాళ్ళు చెప్పిన ప్రతి మాట, ప్రతి వాక్యం నేను చూశాను. వాళ్ళని వాక్య వెలుగులో చూస్తుంటే పచ్చి అబద్ధమని రుజువు అవుతుంది. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా పచ్చి అబద్ధమని రుజువు అవుతుంది. అప్పుడే 4 to 5 years నుంచి నేను పస్కా ఎప్పుడు, పస్కా పులియని రొట్టెల పండుగ 8 దినాలా లేకపోతే 7 దినాలా, సాతాను బోధకులు ఏం చెప్తున్నారు, వాక్యం ఏం చెప్తుంది అని చెప్పి పత్రికల్లో కూడా రాశాను.
కొంతమంది అబద్ధికులు ఏ విధంగా అబద్ధాలని ప్రజలకు తెలియపడి చేస్తూ 15 నన్ను ఉప్పొంగుతున్నారు అది కూడా చెప్పాను. అంతేకాకుండా యెహోషువ మెస్సయ్య నామంలో 15 రకాల అబద్ధ బోధలు, 15 రకాల అబద్ధ బోధలు బోధిస్తున్న వాళ్ళు యెహోషువ మెస్సయ్య నామంలో ఉన్నారు. వీళ్ళందరినీ చాలా జాగ్రత్తగా కనిపెట్టుకోండి అని కూడా చెప్పాను. ఎంచేతంటే వాక్య విషయంలో మనం మోమాటం ముఖస్థుతి కలిగి ఉండకూడదు. కనుమ ఏ విషయంలోనైనా మీరు మోమాటంగా ముఖస్థుతిగా మాట్లాడుకోండి పర్వాలేదు, కానీ వాక్య విషయంలో మాత్రం మోమాటం ముఖస్థుతి అనేది ఉండకూడదు. ఎంచేతంటే వాక్యం అనే దానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నేను గమనించిన ఇంకో విషయం ఏంటంటే, విశ్వాసులు బోధకులు ప్రేమిస్తున్నారు తప్ప వాక్యాన్ని ఎక్కువగా ప్రేమించట్లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే, మీరు బోధకుల్ని గౌరవించండి, సత్కరించండి, లేదా పూలమాలలు వేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు గౌరవించండి, కానీ వాక్య విషయంలో మాత్రం బోధకులతో ఎలాంటి మోమాటము ముఖస్థితి మాత్రం ఉండకూడదు. వాక్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి తప్ప ఒక దైవ సేవకులకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదు. అలాగనుకుంటే మేము ఆదివారం సంఘాల్లో ఉన్నప్పుడు చాలామంది మంచి మంచి బోధకులు ఉన్నారు, ప్రార్థనాపరులు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ వదిలేసి నేను వాక్యం కోసం పోరాడాను కాబట్టి వాక్యం కోసం వచ్చాను తప్ప వాళ్ళందరూ గౌరవము, ప్రేమ, అభిమానం ఇవన్నీ చూస్తే మీతో పోల్చుకుంటే వాళ్ళు ఎంతో గొప్పగా చూశారు నన్ను. అయినప్పటికీ వాళ్ళ గొప్పతనం వాళ్ళ ఆహారం కోసం లేకపోతే వాళ్ళ ఏదో గౌరవిస్తున్నారని వాటి కోసం నేనేమి ప్రోకలాడలేదు. నేను వాక్యం కోసం పోరాడాను, వాక్యం కోసం ప్రోకలాడాను, వాక్యం కోసం వచ్చాను. ఈరోజు అనేక మందికి విమర్శనాత్మకంగా నిలబడినప్పటికీ నేను ధైర్యంగా వాక్యం ఎందుకు బోధిస్తున్నానంటే నాకున్న దమ్ము, వాక్యంలో నాకున్న దమ్ము అలాంటిది. యూసీబీసీ వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది క్రిస్టియన్ బోధకుల్ని 25-30 సంవత్సరాల నుంచి సత్యమునకై పోరాటం అనే పత్రిక ద్వారా క్రిస్టియన్ బోధకులు ఏ బోధకుని కూడా వదిలిపెట్టలా. అబద్ధ బోధకులు ఆదివారం అని, అబద్ధ బోధకులు గుడ్ ఫ్రైడే అని, అబద్ధ బోధకులు క్రిస్మస్ అని, ఇలాగ అబద్ధ బోధకులు ఈస్టర్ సండే అని, అర్థమైందండి. ఇలాంటి విషయాలు ఎన్నెన్నో క్రిస్టియన్ ప్రపంచానికి అందించాను. సింగిల్గా నిలబడ్డాను నేను. నాకు ఎవరో సహాయ సహకారాలు అందించకపోయినా, అంటే కొంతమంది వాక్యానికి చెందిన వాళ్ళు మాత్రమే సహాయ సహకారాలు అందించారు, కానీ ఎక్కువగా మాత్రం నాకు అపోజిషన్ ఎక్కువ ఉన్నదే తప్ప సపోజిషన్ అనేది మాత్రం చాలా తక్కువ. అయినప్పటికీ కూడా నేను సింగిల్గా నిలబడ్డాను. ఎందుకంటే వాక్యంలో ఉన్న దమ్ము అలాంటిది. ఆకాశము భూమి గతించాలి కానీ దేవుని మాట ఏమాత్రం గతించదు. కాబట్టి నేను పట్టుకున్న దేవుని మాట, ఆ దేవుని మాటను బట్టి ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. ఎక్కడున్నా మాట్లాడతాను, ఎలాగైనా మాట్లాడతాను. ఎందుకంటే ఆ యొక్క వాక్యానికి ఉన్న పవర్ అలాంటిది అనమాట. ఆ పవర్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను అలా మాట్లాడుతున్నాను. ప్రవాహానికి ప్రవాహంలాగా వచ్చిన అడ్డుబండగా నిలబడగలను, అంత ధైర్యం నాకు ఉంది. అని యెహోషువ మెస్సయ్య సమాజంలోకి వచ్చిన తర్వాత, యెహోషువ మెస్సయ్య నమ్మిన తర్వాత, యెహోషువ మెస్సయ్య సమాజాన్ని పరిశీలించిన తర్వాత నేను గ్రహించిన విషయం ఏంటంటే, వీళ్ళలో కూడా చాలామంది గుంట నక్కలు ఉన్నారు.
వాక్యం తెలియక అజ్ఞానం వలన అయితే పర్వాలేదండి, వాళ్ళు తెలుసుకుంటారు. అజ్ఞానం కాబట్టి తెలియదు కాబట్టి బయటకు వచ్చేస్తారు. కానీ గుంటనక్కలు బయటికి రావు. గుంటనక్కలు ఏంటంటే అది నిజమని తెలిసినా అక్కడే డ్రామాలు ఆడతారు తప్ప వాళ్ళు ఏ కోర్సును కూడా నేర్చుకోరు. వాళ్ళు నేర్చుకోరన్న సంగతి నాకు తెలుసు, అయినప్పటికీ కూడా నేను చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. కనుక మీరు ముందుగా పస్కా రాకముందు, ఇప్పుడు ఏప్రిల్, ఈ సంవత్సరం ఏప్రిల్లో వచ్చింది, 12 వచ్చిందా, 13 వచ్చిందా, 11 వచ్చిందా, ఇక్కడ పెద్ద సమస్య. మళ్ళీ 2 రోజులు పస్కా చేసేస్తారు. అందువల్ల 2 రోజులు చేయకముందే మీరేం చేయాలంటే పస్కా ఎప్పుడు, ఏ తారీఖు, ఇప్పుడు నేను అడిగాను కదా కొన్ని ప్రశ్నలు, ఒక 9-10 ప్రశ్నల వరకు అడిగాను. ఈ ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం మీరు బైబిల్ ద్వారా తెలుసుకోండి. ఒక అతన్ని అడిగాను, ఒక సీనియర్ పాస్టర్ యాభై సమాజంలో. ఆయన అడిగితే అన్నాడు, పస్కా ఎప్పుడు, పస్కా పశువులు ఎప్పుడు బలివేస్తారని అడిగితే 3 గంటలకు అన్నాడు. 3 గంటలకు పస్కా పశువుని బలివేస్తారని బైబిల్ ఎక్కడుందో చూపించని అడిగాను. ఎందుకన్నాడు అతను? మెస్సయ్య గారు 3 గంటలకు చనిపోయాడు కాబట్టి పస్కా పశువు 3 గంటలకు చనిపోతుంది అని ఇతను ఊహ. కానీ బైబిల్ అలా చెప్పట్లా. బైబిల్ ఏం చెప్తున్నారు? రెండు సాయంకాలముల నడుమ పస్కా పశువును వధిస్తారని బైబిల్ చెప్తుంది. 2 సాయంకాలం నడుమ అంటే 3 గంటలకు 2 సాయంకాలం నడుమ అవ్వదు. కాబట్టి ఏం నేర్చుకున్నారు? తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశం ఎప్పుడు వదిలిపెట్టారని అడిగితే దానికి ఏం చెప్పాడు? అర్ధరాత్రి వదిలిపెట్టాడు. అర్ధరాత్రి వదిలిపెట్టడానికి బైబిల్ ఎక్కడ నేను చదవలేదండి, ఉంటే చూపించండి. వాళ్ళు ఎప్పుడు బయలుదేరారంటే పస్కా పండుగ మరునాడు బయలుదేరారని సంఖ్యాకాండం 33:3 చెప్తుంది. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఇదివరకు 5 సంవత్సరాల నుంచి పత్రికలో రాస్తూనే ఉన్నాను, పంచిపెడుతున్నాను. ఎంత పంచిపెట్టినా ఎంత రాసినా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నది అన్నట్టు ఉంది. ఎందుకనంటే ఎవరెస్ట్ వాళ్ళది. ఇజ్రాయేల్కి రాజు లేడంట. న్యాయాధిపతుల గ్రంథం ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో చూస్తే ఇజ్రాయేల్కి రాజు లేడు, ఎవడిష్టానుసారంగా వాడు నడుస్తున్నాడు. ఎవడిష్టానుసారంగా వాడు నడిస్తే ఇంకా బైబిల్ మనకెందుకు? నువ్వు ఒక రోజు పస్కా చేసి, నేను ఒక రోజు పస్కా చేసి, నేను రైట్ అనేమో, నేనని నువ్వు తప్పు అనేమో, నేనని నేనే రైటు ఆయన తప్పు అని నువ్వంటే ఎలా కుదురుతుంది? నువ్వు చెప్పేది రైట్ అయితే నేను చెప్పేది అబద్ధమే. ఇప్పుడు ఒక వీడియో ముఖంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పేది రైట్ అయితే నేను చెప్పేది అబద్ధమే, నేను చెప్పేది రైట్ అయితే మీరు చెప్పేది అబద్ధమే. ఏదో ఒకటే నిజం ఉంటుంది. మీరు నిజమైతే నేను అబద్ధ బోధకుడిని, నేను నిజమైన బోధకుని అయితే మీరు అబద్ధ బోధకులను ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోవాలంటే మీరు ఏం చేయాలి? వాక్యంలో మోమాటము, ముఖస్థుతి, లేకపోతే ఆదివారం లాగా సంఘపాస్త్రం గౌరవించి వాక్యం తెలుసుకోవడం కాదు. యాజ్ it ఈస్గా వాక్యాలు ఏముందో అలా చేసుకుంటూ రావాలి. అలా చేసుకుంటూ రావాలంటే మీకు వాక్య జ్ఞానం కావాలి. వాక్య జ్ఞానం కావాలంటే 14వ తేదీ సాయంకాలం అంటే ఏంటో మీకు వాక్యం చెప్పాలి. మీరు డైరెక్ట్ చెప్పాలి. ఎందుకంటే మా పాస్టర్ గారిని అడగండి, లేకపోతే మా ఎల్డర్ గారిని అడగండి, లేదా మా బిల్డర్ని అడగండి. ఈ సోదు మాటలన్నీ మనకొద్దు. అర్థమవుతుందా? 14వ తేదీ సాయంకాలం అంటే ఎప్పుడు చెప్పాలి?
పస్కా వేరు, పులియని రొట్టెల పండుగ వేరా, లేకపోతే అదే ఇదా? అదే ఇదని బైబిల్ చెప్పట్లే, అది వేరు ఇది వేరని బైబిల్ చెప్తుంది. ఈ విషయాలు కూడా మీరు ఆలోచన చెయ్యాలి. కాబట్టి లేదనుకోండి, ఈ సంవత్సరం కూడా మీరు పస్కా తప్పు చేస్తారు. తప్పు చేసి మళ్ళీ ఎదురోళ్ళు తప్పు అని అంటే ఏమవుతుందో తెలుసా? సత్యంలో వచ్చే వాళ్ళకి మీరు పరలోక రాజ్య ద్వారాన్ని మూసినట్టుగా ఉంటుంది అనమాట. మన యెషువా మెస్సే సమాజాల్లోనూ లేదా యావే సంఘాల్లోనూ ఇంకొక రకమైన నీచమైన మనస్తత్వం ఒకటి ఉందండి. ఏంటంటే పర్ణశాల పండుగ. పర్ణశాల పండుగ ఎప్పుడు చేయాలి? ఎవరో గుంటూరులో ఏసన్న అని ఒక అతను ఉన్నాడు. అతనికి వాక్యం తెలియదు, ఏం తెలియదు. అతను పర్ణశాల పండుగ మార్చిలో పెడతాడు, ఏప్రిల్లో పెడతాడు, ఎప్పుడైనా పెడతాడు. అతన్ని చూసి అనేక మంది క్రైస్తవ పాస్టర్లు పర్ణశాల పండుగ, పర్ణశాల పండుగ, పర్ణశాల పండుగ అని పెడుతున్నారు. వాళ్ళ డేట్లు మార్చి పర్ణశాల పండుగ పెట్టినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాక్యం నేర్చుకోవడానికి వెళ్తున్నాము, వాళ్ళకి ఏదో ఆత్మీయ అనుభవం ఉందని చెప్తారు మీ ఈ యాభై సమాజం వాళ్ళు. పర్ణశాల పండుగ ఎప్పుడు చేయాలో వెళ్ళి ఏసన్న లేడు ఎలా ఇప్పుడు ఏసన్న తాలూకు వాళ్ళకి ఎవరికైనా చెప్పే ధైర్యము దమ్ము మీకు లేదా? వాళ్ళ పర్ణశాల పండుగకి వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ ఏదో పెద్ద ఆత్మీయత ఉంది, ఇది ఉంది, అది ఉంది చెప్తాను సిగ్గులేదా? మీరేం చేయాలి? పర్ణశాల పండుగ అంటే ఇప్పుడు రాదండి, అది 7వ నెల 15వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాలిగా. ఆ చెప్పే దమ్ము మీకు లేదు. మీలో పరిశుద్ధాత్మ ఉందా? ఏ ఆత్మ ఉంది? ఏ ఆత్మ నడిపిస్తుంది మిమ్మల్ని? బ్రహ్మ పరిశుద్ధాత్మ నడిపిస్తుందా? యావే సమాజం అంటే సత్యమునకు స్తంభము ఆధారం అని చెప్తున్నారు కదా కబుర్లు. మరి ఆధారం అది సత్యానికి స్తంభము ఆధారం అయినప్పుడు అవతలది సత్యం కానప్పుడు మీరు వెళ్ళి వాడి దగ్గర నేర్చుకుందేముంది? ఏసన్నకు నేను ఇదివరకు ఏసన్న బ్రతుకున్నప్పుడు నేను చెప్పాను ఏసన్న గారికి, ఏమనంటే మీరు చెప్పే తప్పు సార్, మీరు చేస్తా ఏం చేతంటే మీరు యెరూషలేం 10 సార్లు 15 సార్లు వెళ్ళారని చెప్తారు, కానీ పర్ణశాల పండుగ ఎప్పుడు చేస్తారో మీకు తెలీదా? మీరు ఆ డేట్స్ పెట్టడం ఏంటి? ఒకటి ఓ పక్కనేమో సిలువు గుర్తు పెడతారు, ఓ పక్కనేమో ఏం పెడతారు, దీపస్తంభం పెడతారు. దీపస్తంభం కరెక్ట్ అయితే సిలువు కరెక్ట్ కాదు, సిలువు కరెక్ట్ అయితే దీపస్తంభం కరెక్ట్ కాదు. ఏదో ఒకటి పెట్టుకోండి, రెండు ఎందుకు పెడుతున్నారు? ఏసన్న గారు ఏమన్నా ఆకాశం నుంచి దిగి వచ్చిన దేవదూత? ఏసన్న గారు మీకు తెలియదు, నాకు తెలుసు. చిన్నప్పుడు ఆయన సిలోన్ పెంతుకొస్తూ ఉండేవాడు. సిలోన్ పెంతుకొస్తూ మా ఇంటికి వచ్చి ఒక పాట కూడా నేర్పించాడు మాకు. నిచ్చుడాని సన్నిధి నిండుగా మతోడన్ నిత్యముంచి మమ్ము నడిపించుము నడిపించుము అనే పాట ఆయన నాకు నేర్పించాడు. అర్థమవుతుందండి మీకు? ఆయన the Pentecost machine, ఇప్పుడు the Pentecost machine అయింది అది. ముందు సిలోన్ పెంతుకోస్తు మిషన్, సిలోన్ పెంతుకోస్తు మిషన్లో పాస్టర్గా వచ్చాడు ఆయన. అక్కడ వాళ్ళ పడికట్లు అవి నచ్చక బయటకు వచ్చేసి హోసన్న మినిస్ట్రీస్ అని పెట్టుకున్నాడు. ఆకాశం నుంచి దేవత దిగొచ్చినా సరే అబద్ధం చెప్పినప్పుడు మీరు ఖండించాలి ఎవరైనా సరే. అమ్మో ఏసన్ గారా, అమ్మో శ్యామ్ కిషోరా, అమ్మో జైసారి పీడి సుందరరావా, అమ్మో రంజిత్ తోఫీరా, వీళ్ళందరూ ఏమీ ఆకాశం నుంచి దిగొచ్చిన దేవదూతలు కాదండి. మీరు ఎవరికి భయపడవలసిన పని లేదు. ఒకవేళ ఎవడో ప్రాణం తీసేస్తాడని భయమేస్తుంది మీకు. మన ప్రాణం తీయాలన్నా, మన ప్రాణం మనం కాపాడుకోవాలన్నా పరమతండ్రి చేతిలో ఉంది. ఆయన సెలవు పొందకుండా ఎవడో తల వెంట్రుకలు, ఒక వెంట్రుక కూడా, none can feather our hair. అర్థమైంది మీకు? రోషంగా ఉండడం, రోషంగా ఉంటాడు దేవుని తాలూకుడు. ఎంచేత మన దేవుడు రోషం గల దేవుడు, మండుచున్న అగ్ని. అర్థమైందా? అలాంటి రోషం గల దేవుడి గురించి మాట్లాడేవాడు దేవుడికి నీకే సంబంధం తప్ప దేవుడికి నీకు సంబంధం తెగ్గొట్టుకుని ఎంత గొప్ప వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటే ఉపయోగమే ఉంది? లాస్ట్ పరలోకం ఇవ్వాలి కదా. వీళ్ళందరూ పరలోక రాజ్యం ఇవ్వరు కదా మనకి. పరలోక రాజ్యం ఇచ్చేవాడిని వదిలిపెట్టేసి పరలోక రాజ్యం కోసం ఏదో పైసలు పోగేసుకుంటూ పరలోక రాజ్యం కోసం మాట్లాడే వీళ్ళతో సంబంధాలు ఎందుకు మీకు? ఏ సంబంధం ఖండించలేదు మీరు? మొన్న ఒక అతను అన్నాడు, భక్త్ సింగ్ గ్రూప్, భక్త్ సింగ్ అని చెప్పాను. భక్త్ సింగ్ సత్యం తెలియదని చెప్పాను. ఆదివారం, ప్రతి ఆదివారం రొట్టె విరవడం అనేది భక్త్ సింగ్కి తెలీదు, ఆ కాలానికి కూడా తెలీదు, అతనికి అంత జ్ఞానం లేదు. ప్రతి ఆదివారం రొట్టె విరవడం అనేది 100కి 100% అబద్ధం. అది కేవలం పస్కా నుండి పెంతుకోస్తు వరకు వచ్చే షబ్బాతుల్లో వన్ ఆఫ్ the సబ్బాత్స్ అది, అంతే తప్ప వాళ్ళు ఆదివారం ఆదివారం రొట్టె ఇరవలేదని చెప్పాను. అపోస్తుల బోధ, అపోస్తుల బోధ కాదు అది. ఏ అపోస్తులు కూడా ఆదివారం ఆదివారం రొట్టె ఇవ్వలేదు. అలాగనుకుంటే మరి అలాగనుకుంటే ప్రతి ఇంటింటా రొట్టె ఇరిసారు అంతే. మరి ఇంటింటా రొట్టె ఇరుస్తారా మీరు అని అడిగాను. దానికి సమాధానం ఉండదు. ప్రజలు మనల్ని గౌరవింటున్నారా లేకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోయి మనం వెళ్ళిపోయి ఏదో ఒక పెద్ద గొప్ప బోధకులాగా అనుకుందాం, అది కాదు. అది ఎవడికి అవసరం. దేవుని తాలూకు కూడా ఎవడో ఈ ప్రజల యొక్క ప్రోకలాట్ కోసం లేకపోతే ప్రజల్లో ఏదో గొప్పతనం కోసం ప్రోకలాడ్. దేవుని దగ్గర మనం ఎలాగున్నామనేది మనకు ముఖ్యం తప్ప ప్రజల దగ్గర ఎలాగున్నామనేది మనకు ముఖ్యం కాదు. ప్రజలకు భయపడి లేకపోతే ప్రజలకి అనుకూలమైన బోధలు చేసి వాళ్ళ దగ్గర పైసలు గుంజుకుంటే అది లాస్ట్కి పాతాళానికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది తప్ప పరలోకానికి మాత్రం ఉపయోగపడదు. ఈ విషయం మీరు గుర్తించుకుని నాకు సమాధానం చెప్పండి. పస్కా ఈ సంవత్సరం అన్ని సంఘాలలో ఒకే రోజు చేయాలి. ఒకే రోజు చేయాలంటే విశ్వాసులు అందరూ కూడా నేను అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ కరెక్ట్ సమాధానాలు వాక్యంలో ఉన్నాయి. ఒకవేళ లేవంటే మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసేయండి. నేను అడిగిన ఈ 10 ప్రశ్నల్లో ఏ ప్రశ్న అయినా మీకు అర్థం కాకపోతే డైరెక్ట్ నాకు ఫోన్ చేసేసి మీకున్న డౌట్స్ ఏంటో నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా? అందరికీ సెలవు అండి.